హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మన అమరావతిలోని సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఆనుకొని పక్కనే గ్రీనరీ డెవలప్మెంట్ కోసం ఇక్కడ చెట్లు అయితే నాటుతున్నారండి. పెద్ద పెద్ద చెట్లు జేసీబీ సహాయంతో గుంతలుగా తీసి ఈ మొక్కలు దీంట్లోంచి మార్చి అందులో పెట్టే కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఒకసారి దగ్గరికి వెళ్ళి మీకు ఒకసారి చూపిస్తానండి ఏ విధంగా జరుగుతుంది ఏంటనేది. యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇక్కడ డ్రైనేజీకి పక్కన ఆనుకొని ఒక 1 ఫీట్ గ్యాప్లో ఈ మొక్కలు అనేది
2 feet అండి, 2 feet.
2 feet గ్యాప్లో ఈ విధంగా మొక్కలు అనేది నాటుతున్నారండి. చాలా పెద్ద పెద్ద చెట్లు ఇవి. చక్కగా రోడ్డు మొత్తానికి ఆహ్లాదకరంగా ఉండటానికి, అట్లాగే నీడనివ్వడానికి, చూడటానికి చక్కగా ఉండే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. చూస్తున్నారు కదండి, రోడ్డు మొత్తం ఇదే విధంగా గ్రీనరీ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది ఇక్కడ.
చూస్తాడంట.
ఆగు, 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 ఆగు.
ఇది ఫ్రెండ్స్, ఈ వేర్లు అనేది ఈ విధంగా చేసుకొని చక్కగా గుంటలో పెట్టేస్తే వాటరింగ్ చేసిన తర్వాత చెట్టు బాగా నాటుకొని బాగా వృక్షం బాగా డెవలప్మెంట్ అవుతుందండి. ఇదండి ఇక్కడ జరిగే ప్రాసెస్. మొత్తానికి కుర్రోళ్ళు అయితే బాగా కష్టపడుతున్నారండి. ఎండలో, ఎర్రటి ఎండలో కూడా బాగా శ్రమించి ఈ మొక్కలు నాటే కార్యక్రమం అయితే బాగా జరుగుతుంది. ఇక్కడ చెట్టు చాలా బరువు ఉందండి, ముగ్గురు పట్టుకొని లేపుతున్నారు. ఇట్లా బ్యాగులు కవర్లు తీసేసి గుంటలో పెట్టేసి దాన్ని చక్కగా నీట్గా చేస్తున్నారండి. ఈ రోడ్డు మొత్తం ఇదే వర్క్ జరుగుతుంది. ఈరోజు గ్రీనరీ వర్క్ బాగా జరుగుతుందండి ఇక్కడ. నేను అమరావతి కన్స్ట్రక్షన్ వీడియో చేద్దామని అయితే వచ్చాను. వస్తే మనకు సీడ్ యాక్సిస్ రోడ్డు ఎంట్రన్స్లోనే నాకు ఈ వర్క్ కనపడింది. దీని గురించి ఒక వీడియో చేద్దామని చెప్పి నేను ఇదైతే మీ అందరికీ చూపించాలని వీడియో చేస్తున్నానండి. అది ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమరావతిలో జరిగే ప్రతి వీడియో కన్స్ట్రక్షన్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. ఇంకొక 10-15 రోజులు అన్ని వర్క్లు స్టార్ట్ అవుతున్నాయండి. ఆల్రెడీ చిన్న చిన్న వర్క్లు అయితే అక్కడక్కడ జరుగుతున్నాయండి. వర్క్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళు, కాంట్రాక్ట్ తగ్గించుకున్న వాళ్ళు వాళ్ళ వర్క్లో అయితే నిమగ్నమై ఉన్నారండి. అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి త్వరలో. Okay friends.